ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. నేను పెట్టే వీడియోస్ రోజు చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం ఉగాది పండుగ విశిష్టత గురించి, ఉగాది పచ్చడి గురించి తెలుసుకుందాము. ఉగాది విశిష్టతను తెలిపే ఒక పాటను కూడా విందాము. ఉగా ప్లస్ ఆది అంటే కొత్త, మొదలు అని అర్థం. ఉగాది అంటే మన తెలుగువారందరూ జరుపుకునే నూతన సంవత్సర పండుగ. తెలుగు కాలగమన ప్రకారం ఇది కొత్త సంవత్సరాన్ని ప్రారంభించే రోజు. ఈ రోజుతో చాంద్రమానం ప్రకారం వసంత ఋతువు కూడా మొదలవుతుంది. ఉగాది రోజున పండితులు పంచాంగాన్ని చదివి వినిపిస్తారు. సమస్త జీవరాశుల ఫలితాలను కూడా తెలియజేస్తారు. ఇంటిని శుభ్రపరిచి మామిడి తోరణాలతో, పువ్వులతోటి ఇంటిని అలంకరించుకోవడం ఉగాది యొక్క ప్రత్యేకత. ఈ రోజున గణపతి, విష్ణు, లక్ష్మీదేవి మరియు అన్ని దేవతలను కూడా భక్తితో అందరూ పూజిస్తారు. ఈ రోజున ప్రత్యేకంగా ఉగాది పచ్చడి తయారు చేయటం మన తెలుగువారి సనాతన సంప్రదాయం. ఉగాది రోజున కొత్త పనులను ప్రారంభించటం చాలా శుభంగా భావిస్తారు. ఉగాది పచ్చడి అనేది మనకు జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలు, సుఖ సంతోషాలను సూచిస్తుంది. ఇందులో ఉండే ఆరు రుచులు మన జీవితంలో జరిగే అనేక అనుభవాలను తెలియజేస్తుంది. తీపు ఆనందాన్ని తెలియజేస్తుంది. పులుపు ఆశ్చర్యాన్ని తెలియజేస్తుంది. కారం ఉత్సాహాన్ని, ధైర్యాన్ని తెలియజేస్తుంది. వగరు చేదు అనుభవాలను సూచిస్తుంది. తీగ మామిడి ఆశయాలను, అభిలాషలను తెలియజేస్తుంది. ఉప్పు జీవన సమతుల్యతను సూచిస్తుంది. ఈ ఆరు రుచులు మన జీవన ప్రమాణంలోని వివిధ అనుభవాలను సూచిస్తాయి. ఈ పచ్చడి తినడం ద్వారా మనం జీవితం పట్ల సమతుల్యత దృక్పథాన్ని కలిగి ఉండాలని తెలియజేస్తుంది. ఉగాది పచ్చడి మన జీవితంలో వచ్చే కష్టసుఖాలను అన్నింటినీ సమానంగా తీసుకోవాలనే విషయాలను కూడా సూచిస్తుంది. అంతేకాకుండా ఉగాది పచ్చడి తినడం ద్వారా మనకు ఆరోగ్యంగా కూడా చాలా మేలు జరుగుతుంది. ఋతువులలో జరిగే విధానంలో, వాతావరణంలో జరిగే మార్పుల వలన మనకు తలెత్తే ఆరోగ్య సమస్యలను తొలగించటంలో ఉగాది పచ్చడి మనకు చాలా సహాయపడుతుంది. మనం అందరం ఈ ఉగాది పండగతో కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచనలు, కొత్త ఆశయాలతో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు ఉగాది పండగ విశిష్టతను తెలిపే ఒక చిన్న పాట విందామా?
ఎలలే యాలే లే. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాటే నేడే పాడిందంట. కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాటే నేడే పాడేనంట. పచ్చాని చెట్టు చిగురేసుకుంటూ వాసంతాలు ఎన్నో తెచ్చిందంట. లేలేతగున్న మామిళ్ళ రెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాదికంతా వెన్నెల్ను నింపే మొదటి పండగే తెచ్చిందంట. లేలేతగున్న మామిళ్ళ రెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాదికంతా వెన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా. విశ్వావసు చైత్రమాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.